అదేవిధంగా నిన్న ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు మాట్లాడడం జరిగింది ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పవారు వారిది చాలా పెద్ద మనసు తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టుల మీద చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి ఇబ్బంది లేదు బనకచెర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణ ప్రాంతానికి నష్టం లేదు అని పదే పదే నొక్కి చెప్పేటటువంటి ప్రయత్నం వారు చేయడం జరిగింది ఇవాళ రెండు విషయాలు తెలంగాణ ప్రజలకు ఖచ్చితంగా తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది వారు రామాన్ రామానాయుడు గారు మాట్లాడితే ఇంకో మాట కూడా అన్నారు కేసీఆర్ గారే ఒప్పుకున్నారు గోదావరి నది నీళ్లు ఆంధ్ర గవర్నమెంట్ తీసుకెళ్ళడానికని అయితే వీటన్నిటి మీద తెలంగాణ ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని భావించి ఇవాళ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు కేసీఆర్ గారు చెప్పింది ఒకటే మాట వేస్ట్గా సముద్రంలోకి పోతున్నటువంటి నీళ్ళు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా వాడుకోవాలి వాటిని మన పొలాలకు మళ్లించుకోవాలని చెప్పింది కానీ చెప్పేటప్పుడు మనం పెట్టినటువంటి కండిషన్ ఏంటిది ఖచ్చితంగా నదుల లింకేజ్ అనేటటువంటిది జరిగినప్పుడు గోదావరి నది నుండి నీళ్లు ఇతర నదులకు లింక్ చేసినప్పుడు ఖచ్చితంగా తుపాకుల గూడెం మన తెలంగాణ భూభాగంలో ఉన్నటువంటి తుపాకుల గూడెం బ్యారేజ్ వద్దనే లింకేజ్ పాయింట్ ఉండాలి అది కాకుండా వేరే ఏ పాయింట్ ప్రపోజ్ చేసినా మేము ఒప్పుకోము అని కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పినారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా లింకేజ్ పాయింట్ పోలవరం అని చెప్పి వారు చెప్పినప్పుడు ఆ ప్రతిపాదనను తిరస్కరించిండు కేసీఆర్ గారు తప్పితే ఏనాడు కూడా ఆ ప్రతిపాదనను ఒప్పుకోలేదు ఎందుకంటే గోదావరి నీళ్లు కృష్ణకి ఆ తర్వాత కావేరీకి కలిపేటటువంటి పెన్నాకి అక్కడి నుంచి కావేరీకి కలిపేటటువంటి ప్రతిపాదన ఏదైతే ఉందో అది ఒకవేళ కేసీఆర్ గారు చెప్పినట్టు తుపాకులగూడెం దగ్గర జరిగితే మన వరంగల్కి మన సూర్యాపేటకి మన నల్గొండకి ఖమ్మంలో కొంత భాగానికి మహబూబ్ నగర్ మహబాబ్ జిల్లాకి అట్లానే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి కంప్లీట్ రంగారెడ్డి జిల్లాకి ఇప్పుడు మనం మూసి ప్రక్షాళన కోసం చూసేటటువంటి ప్రాజెక్ట్కి అన్నిటికీ కూడా గోదావరి నీళ్లు మనకు పుష్కలంగా లభించేటటువంటి ఆస్కారం ఉంటుంది మరి అక్కడ కాదని పోలవరం దక్క కనుక ఈ లింకేజ్ పాయింట్ పెట్టుకున్నట్టయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ప్రాంతాలన్నిటికీ కూడా తరతరాలకు తీరని అన్యాయం జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గోదావరి నీళ్లను కృష్ణాకి పెన్నాకి కావేరీకి అనుసంధానం చేసేటటువంటి ప్రాజెక్టు లింకేజ్ పాయింట్ తుపాకుల కూడా ఉండాలని చెప్పి తెలంగాణ ప్రజలందరి తరఫున కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బీజేపీ గవర్నమెంట్లో ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి వారి యొక్క ప్రాబల్యాన్ని వాడి వారు చాలా తెలివిగా ఇది గోదావరి కృష్ణా లింకేజ్ అని చెప్పకుండా గోదావరి కావేరి గోదావరి పెన్న లింకేజ్ అని చెప్పి అరవై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం నుండి తెచ్చుకుంటున్నారు ఆయన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రాంతానికి లాభమయ్యే పనిచేస్తున్నారు మన రేవంత్ రెడ్డి గారేమో ఫ్లైట్ మోడు సీఎంగా ఢిల్లీకి పోవడం రావడం తప్పితే కనీసం మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎట్లా నిధులు చేపట్టాలి ఎట్లా తీసుకురావాలి ఎట్లా తుపాకుల గూడెం దగ్గరికి మార్చుకోవాలి ఈ పాయింట్ని అని మాట్లాడతలేరు ఇంతవరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒకటి రెండు లెక్కలు రాసింది కానీ ఎందుకు రేవంత్ రెడ్డి గారు మాట్లాడతలేరు వారికి ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటిది చంద్రబాబు నాయుడు గారితో వారికి ఉన్నటువంటి లాలూచి ఏంది ఖచ్చితంగా చెప్పాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మొన్న జూన్ రెండు తారీఖు నాడు ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రానికి ఇవ్వడం జరిగింది దాన్ని కేంద్రం ఒప్పుకోవడం కూడా ఆల్రెడీ మనకు నష్టం జరపడం ప్రారంభమైంది అయినా కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించకపోవడం నిజంగా దుర్మార్గం ఇది కేవలం తెలంగాణ ఆయన చేసేటటువంటి ద్రోహం తప్ప ఇంకోటి కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మరి తెలంగాణలో కట్టేటటువంటి ప్రాజెక్టులకు వ్యతిరేకం కాదని ఆంధ్ర మంత్రివర్యులు రామానాయుడు గారు చెప్పడం జరిగింది రామానాయుడు గారికి నేను ప్రత్యేకంగా గుర్తు చేస్తూ ఉన్నాను నేను తెలంగాణలో పాలమూరు రంగారెడ్డి కట్టుకున్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టుకున్నప్పుడు మీరు పుంకాను పుంకలుగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాసిన విషయం రామానాయుడు గారు గుర్తుపెట్టుకోవాలి మీరు సీనియర్ సభ్యులు ఇదివరకు కూడా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వారు మీరు దయచేసి ఆ ఉత్తరాలన్నీ కూడా చూసుకోండి చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టులో కూడా మాకు వ్యతిరేకంగా కేసు వేసింది కొత్త ప్రాజెక్టులు కట్టుకుంటే కొత్త ప్రాజెక్టులు కాదు పాత చిన్న ప్రాజెక్టులు కల్వకుర్తి భీమా నెట్టెంపాడు లాంటి ప్రాజెక్టుల స్కోప్ పెంచుకుంటే కూడా ఆయన సుప్రీంకోర్టులో కేసు వేసిండ్రు తుమ్మిళ్ల ప్రాజెక్టు కడుతుంటే కూడా ఆర్డీఎస్ దగ్గర ఇంకేమి కూడా మీరు ప్రాజెక్టులు చేయొద్దని చెప్పి ఆయన కేసు వేసినటువంటి వ్యక్తి అదే మీ ఆంధ్రలో ఉన్న సుంకేష్లను మాత్రం మీరు పెంచుకున్నారు మా తుమ్మిళ్లను మీరు పెంచుకొని విషయం తెలంగాణ ప్రజలు ముఖ్యంగా మహబూబ్ నగర్ ప్రజలైతే మర్చిపోయే ప్రసక్తే లేదు మహబూబ్ నగర్ నల్లమల్ల బిడ్డనని చెప్పుకునేటటువంటి చీఫ్ మినిస్టర్ గారు మరి నల్లమల్ల బిడ్డ అని చెప్తారు చంద్రబాబు నాయుడు విషయంలో జలదోపిడిని నివారించే విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి గారు పేపర్ టైగర్గా మిగిలిపోయిందని చెప్పి నేను ఈ సందర్భంగా ఆరోపణ చేస్తూ ఉన్నాను మీరు పులిపిడ్డ కాదు యూఆర్ జస్ట్ ఏ పేపర్ టైగర్ మీరు జలదోపిడి ఆపకపోతే మాత్రం మహబూబ్ నగర్ జిల్లా తెలంగాణ సమాజం రేవంత్ రెడ్డి గారిని ఎన్నటికీ కూడా క్షమించదు ఇవాళ ఈ బనకచర్ల లింకేజ్లో భాగంగా ఆంధ్ర ప్రాంతంలో బొల్లపల్లి అనేటటువంటి ఏరియాలో నూట యాభై టీఎంసీలతోని ఒక ఆర్టిఫిషియల్ రిజర్వాయర్ కడతా ఉన్నారు దీనివల్ల నల్లమల్ల ఫారెస్ట్ కూడా మునిగిపోతూ ఉన్నది మరి ఆ ఫారెస్ట్ మునిగిపోకుండా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము కోట్లను ఆశ్రయిస్తాం ఎట్టి పరిస్థితుల్లో ఈ బనకచెర్ల లింకేజ్ ప్రాజెక్ట్ ఆపడానికి మేము విధాలుగా ప్రయత్నిస్తాం ఇదివరకు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోలవరం మీద కూడా మేము కేసు లేసి ఆపే ప్రయత్నం చేసినాం సో అదే ప్రయత్నం ఇప్పుడు ఈ బొల్లపల్లి రిజర్వాయర్ని కూడా ఆపే ప్రయత్నం చేస్తాం ముఖ్యమంత్రి గారు నేను సవాల్ చేస్తున్నా మీరు నిజంగా నల్లమల్ల పులిబిడ్డ అయితే ఈ బొల్లపల్లి రిజర్వాయర్ కట్టకుండా అడ్డుకోండి దానివల్ల నల్ల మల్ల ఫారెస్ట్ కూడా మునిగిపోతూ ఉన్నది మరి ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్తున్నటువంటి సందర్భంలో వారు నేను ఇంకొక డిమాండ్ చేస్తూ ఉన్నా మీరు ఇన్నిసార్లు ఢిల్లీకి పోచ్చిరు కానీ ఎప్పుడు కూడా నరేంద్ర మోడీ గారిని మీరు బీసీ బిల్లు గురించి అడగలేదు మీరు రా రాహుల్ గాంధీ గారు చెప్పిరు కాబట్టి నేను బీసీ బిల్లు పెట్టినా అన్నారు రాహుల్ గాంధీ గారు చెప్పినారు కాబట్టి కులగన్న వేసినా అన్నారు కానీ మీరెప్పుడు మనస్ఫూర్తిగా మాత్రం బీసీలకు మద్దతు ఇవ్వడం లేదు ఆ విషయం మీ వైఖరితో స్పష్టమవుతున్నది నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా మీరు ఇవాళ ఢిల్లీకి పోతూ ఉన్నారు మళ్ళొకసారి హాఫ్ సెంచరీ దాటినట్టుంది యాభై ఒక్కసారి కావచ్చు ఇది మరి ముఖ్యమంత్రి గారికి కంగ్రాచులేషన్స్ కూడా చెప్పాలి గిన్నిస్ రికార్డు వాళ్ళు వెతుకుతున్నారట రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారని ఢిల్లీకి పోయి వచ్చే ముఖ్యమంత్రులలో గిన్నిస్ రికార్డు కూడా వారికే వచ్చేటట్టుగా నాకు కనిపిస్తూ ఉన్నది మరి మీ గిన్నిస్ రికార్డు వచ్చినందుకు సంతోషం కానీ మా బీసీ బిడ్డల బిల్లును మాత్రం మీరు ఢిల్లీకి పోతూ ఉన్నారు ఖచ్చితంగా తీసుకొని రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ మీరు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా ఎలక్షన్లకు పోయేటట్టయితే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేసి వందల కొద్ది నామినేషన్ లేపిస్తాం ఎలక్షన్ కమిషన్కు ఎన్నికల ప్రక్రియను మేము అడ్డు తగిలే విధంగా వందల కొద్ది నామినేషన్లు ప్రతి వార్డులో ప్రతి పంచాయతీలో కూడా ఏపిస్తామని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా బీసీ బిల్లు సాధన కోసం మరి అలా తెలంగాణ వికసిత్ యాత్ర పేరుతో మీటింగ్లు పెడతాదట ఏం వికసిత్ యాత్రనో ఎందుకోసమో నాకు అర్థమవుతలేదు మరి తెలంగాణ సమాజంలో సగం ఉన్నటువంటి బీసీల బిల్లుకు మద్దతు ఇవ్వకుండా మీరు ఎన్ని యాత్రలు పెట్టినా కూడా ప్రజలు మిమ్మల్ని నమ్మరు కాబట్టి దయచేసి బీజేపీ నాయకత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఇవాళ బాలు మీ కోర్టులో ఉన్నది మీరు నిర్ణయం తీసుకుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలవుతుంది ఒకవేళ ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నాం కానీ ఆ రిక్వెస్ట్లు మీరు వినకపోతే పదిహేడో తారీఖు జూలై పదిహేడో తారీఖు మాత్రం తెలంగాణ మొత్తం కూడా రైల్వే నెట్వర్క్ స్తంభించే విధంగా రైల్ రోకో చేస్తాం మేము రైళ్లలో ప్రయాణించే వారందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం జూలై పదహారు పదిహేడు పద్దెనిమిది మీరు కనుక ప్రయాణాలు పెట్టుకుంటే వాటిని వాయిదా వేసుకోండి పదహారో తారీఖు నుంచి మీరు ఎక్కడి నుంచైనా వస్తే తెలంగాణలో ఇరుక్కుంటారు మరి పద్దెనిమిదో తారీఖు నాడు మీరు ఎక్కడన్నా చేరుకోవాలనుకుంటే కూడా మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి జూలై పదహారు పదిహేడు పద్దెనిమిదో తారీఖు నాడు మాత్రం రైల్వే నెట్వర్క్ అంతా స్తంభిస్తారు తెలంగాణలో సో మీరు ఖచ్చితంగా ప్రయాణం వాయిదా వేసుకోవాలని కోరుతున్నాను పీపుల్ హూ వాంట్ టు ట్రావెల్ త్రూ ఆర్ ఫ్రామ్ తెలంగాణ ఆన్ సిక్స్టీన్త్ సెవెంటీన్త్ ఎయిటీన్త్ ఆఫ్ జూలై త్రూ రైల్వే నెట్వర్క్ ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు ప్లీజ్ కైండ్లీ పోస్ట్ పోన్ యువర్ ట్రావెల్ ప్లాన్స్ బికాస్ తెలంగాణ ఓబీసీ బిల్ ఈస్ పెండింగ్ ఎట్ ద యూనియన్ గవర్నమెంట్ లెవెల్ ఎట్ ఆన్రబుల్ రాష్ట్రపతిజీ వీఆర్ డిమాండింగ్ దట్ ద బీసీ బిల్ బీ క్లియర్డ్ యాజ్ సూన్ యాస్ పాసిబుల్ టు టు మీట్ దట్ డిమాండ్ టు పుట్ ప్రెజర్ ఆన్ ది యూనియన్ గవర్నమెంట్ వి ఆర్ హోల్డింగ్ ఏ రైల్ రోకో ఇన్ తెలంగాణ ఆన్ సెవెంటీన్త్ జూలై దట్ విల్ ఇన్కన్వీనియన్స్ యువర్ ట్రావెల్స్ సో పీపుల్ ట్రావెలింగ్ ఫ్రమ్ అండ్ త్రూ తెలంగాణ ఇన్ జూలై సిక్స్టీన్ సెవెంటీన్త్ ఎయిటీన్త్ ఐ సిన్సియర్లీ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యు టు పోస్ట్పోన్ యువర్ ట్రావెల్ ప్లాన్స్ సో మళ్ళొక్కసారి ముఖ్యమంత్రి గారికి హాఫ్ సెంచరీ దాటి ఢిల్లీకి ప్రయాణిస్తున్నందుకు కంగ్రాచులేషన్స్ చెప్తూ బీసీ బిల్ పట్టుకొని ఢిల్లీ నుంచి రావాలే బనకచేర్ల మీద అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టించుకొని బంట్ల ప్రాజెక్ట్ ఆపే మీరు ఢిల్లీ నుంచి తెలంగాణకు రావాలని డిమాండ్ చేస్తూ మరి హాజరైన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు జై తెలంగాణ జై జాగృతి జై కేసీఆర్ థ్యాంక్ యూ సో మచ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లతో కాలయాపన చేస్తున్నారు తప్పితే ముఖ్యమంత్రి గారు ఎందుకు కాంక్రీట్గా అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కావాలని అడుగుతలేరు అన్నది ఇప్పటికి కూడా లేదు పిఎఫ్ఆర్ అంటే ప్రీ పీ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఆల్రెడీ కేంద్రం యాక్సెప్ట్ చేసింది అంటే ఇది డీమ్ టు బి అప్రూవల్ అన్నట్టు దీని తర్వాత డిపిఆర్ఏ ఇచ్చేది ఉంటుంది డిపిఆర్ ఇస్తే నిధులు కూడా అలకేట్ అవుతాయి మరి ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోతే కూడా ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తలేదన్న విషయాన్ని మాత్రం నేను అడుగుతా ఉన్నాను అందుకే ముఖ్యమంత్రి గారు మాట్లాడాలంటున్నా ఉత్తమ్ కుమార్ అన్న ఎన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు పెట్టి లోకల్గా మన ఎంపీలకు చెప్పినా దానివల్ల ప్రాజెక్ట్ ఆగేది లేదు ప్రాజెక్ట్ ఆగాలంటే ఢిల్లీలో లొల్లు పెట్టాలే ఇది ఢిల్లీలో లెల్లు పెట్టేటటువంటి టైము కాబట్టి అక్కడికి పోయి యుద్ధం చేయాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను ఆపరేషన్ కగార్ ఆపాలని చెప్పి నేను ప్రత్యేకించి ఇదివరకే రిక్వెస్ట్ చేయడం జరిగిందండి మేము ప్రజాస్వామ్యవాదులుగా ఖచ్చితంగా ఆపరేషన్ కగార్ అనేటటువంటిది ఆగాలే పోతున్నటువంటి ప్రాణాలు కరెక్ట్ కాదు ప్రజాస్వామ్యం మీద అడిగినటువంటి వాళ్ళను బుజ్జగించి చర్చలకు పిలిచి మనము ఒక ఒపీనియన్ తీసుకొని ముందుకెళ్ళాలి తప్పితే వాళ్ళని ఎలిమినేట్ చేయడమే అనుకుంటే కరెక్ట్ కాదు అయితే మేము తలపెట్టినటువంటి రైల్ రోకోకి పెద్ద ఎత్తున అన్ని కుల సంఘాల నుంచి అందరూ బీసీ బిడ్డల నుంచి కూడా మద్దతు లభిస్తూ ఉంది ఇప్పుడు భారతీయ ఒడ్డెర సంఘం నుంచి రాష్ట్ర నాయకులు మారన్న గారు మద్దతుగా వచ్చినారు వారికి ఉద్యమాభిన తెలియజేస్తున్నాను అట్లానే తెలంగాణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం నుంచి రాచమల్ల బాలకృష్ణ గారు వచ్చినారు ఇవాళ పొద్దంతా కూడా ప్రతి సంఘం కూడా వస్తామని ఫోన్ చేస్తూ ఉన్నారు ఇవాళ కొంతమందికి రేపు కొంతమందికి ఎల్లుండి కొంతమందికి సమయం ఇచ్చినాము తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా బీసీ సంఘాలు కూడా మరి మద్దతుగా మెసేజ్లు పెడతా ఉన్నారు వాళ్ళందరూ కూడా వచ్చి కలుస్తామన్నారు ఇంకా మంచి విషయం అరుదైన విషయం ఏంటంటే ఎస్సీ ఎస్టీ సమాజానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ బిల్లుకు మద్దతుగా నిలుస్తూ రేపొచ్చి చాలామంది మద్దతు తెలియజేస్తామని చెప్తా ఉన్నారు